గ్రేటర్ వరంగల్ యాభై మూడో డివిజన్ గోపాలపూర్ రోడ్డులో ఉన్న బేబీ సైనిక హై స్కూల్లో ఘనంగా వార్షికోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా బేబీ సైనిక హైస్కూల్ కరస్పాండెంట్ శివాని విద్యా సంస్థల చైర్మన్ తాళ్లపల్లి స్వామి, బేబీ సైనిక హైస్కూల్ ప్రిన్సిపల్ సల్మా తబస్సుం, ఉపాధ్యాయులు మొదటగా సరస్వతీదేవి చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా శివాని విద్యా సంస్థల చైర్మన్ తాళ్లపల్లి స్వామి మాట్లాడుతూ, మా పాఠశాలలో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు క్రమశిక్షణతో పాటు నాణ్యమైన విద్యను విద్యార్థులు చిన్ననాటి నుండి సమయపాలన పాటించి ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలను శ్రద్ధగా విని పరీక్ష సమయాలలో ఎలాంటి ఒత్తిడి లేకుండా పరీక్షలు రాయాలని పేర్కొన్నారు. విద్యార్థులు కష్టపడి చదివితే ఉత్తమమైన ఫలితాలు వస్తాయని అన్నారు. అదేవిధంగా చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనాలని సూచించారు. అనంతరం స్కూల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను శాల్వలతో సత్కరించి మెమోంటోలను అందజేశారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు G Ravinder, G Surender Reddy, B Chandramohan, T Raju, N Ramesh, S Santosh Reddy, A Muralidhar, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అండి, నమస్కారం. ఇది నేను బేబీ సైనిక్ హై స్కూల్ ప్రిన్సిపల్ని సల్మా తబస్సుం. మా స్కూల్లో ఇది మూడో వార్షికోత్సవం జరుగుతుంది. మేము రెండు విడతలో చేసుకుంటున్నాము వార్షికోత్సవము. Third first class to nursery to third class ఒక విడత మార్నింగ్ సెషన్లో జరుపుతుంది జరుపుకుంటున్నాము. ఆఫ్టర్నూన్ సెషన్ రెండు గంటల నుండి రెండున్నర నుండి దాదాపు రెండున్నర నుండి fourth class to tenth class వరకు వార్షికోత్సవం జరుగుతుందండి. ఇదంతా పిల్లల హార్డ్ వర్క్. ప పదిహేను రోజులు, దాదాపు పదిహేను రోజుల నుండి హార్డ్ వర్క్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళంతా చాలామంది డబ్బులతోని కానీ మనకు దేంతోని కానీ కొనేది సంతోషం కాదండి ఇది. పిల్లలు హార్డ్ వర్క్ చేసినందుకు మాకు చాలా సంతోషం అండి. చాలా మంచిగా చేస్తున్నారు పిల్లలు. ఇది కష్టపడినందుకు మా టీచర్లు కూడా సహా సహాయంతో వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. నేను మా డైరెక్టర్ సార్ మాకు పర్మిషన్ ఇచ్చినందుకు కూడా మా అందరి తోటి తోటి టీచర్లతోనే నేను ఆ టీచర్లు మా డైరెక్టర్ సార్లకు కృతజ్ఞత చెప్తున్నాను. చాలా సంతోషం అండి. Thank you so much. Thank you.